Hi friends, welcome to Swaroopa Dsp channel. మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేసేసేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఆషాఢం బోనాలు స్పెషల్ కలెక్షన్ అండి. పట్టు శారీస్ మీరు ఊహించని ప్రైస్లో అయితే ఈరోజు కలెక్షన్ అయితే ఉందండి. కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ కూడా బాగున్నాయి. ఈ కలెక్షన్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే మన వాట్సాప్ నెంబర్ 8341376799కు వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. ఇంకొక విషయం ఏంటి అంటే ఆల్రెడీ వీడియోలో నేను ఎంత క్వాంటిటీ ఉందన్నది నేను చెప్తున్నానండి. మీరు ఒకవేళ వీడియో లేట్గా చూసి మీరు పెట్టే వరకు అవి అయిపోతున్నాయి, నేనేం చేయలేనండి. నిన్న నైట్ నేను ఆల్రెడీ ఒక శారీ నిన్న 8 కలర్స్ 350 శారీస్ పెట్టాను కదా, ఒక్కొక్క శారీ 5 5 పీసెస్ ఉన్నాయని కూడా నిన్న వీడియోలో చెప్పాను. నాకు తెలిసి 1 అవర్ 1.5 అవర్లోనే అయిపోయాయి. 2 అవర్స్ 3 అవర్స్ చూసిన వాళ్ళకు స్టాక్ అనేది ఉండట్లేదు. కాబట్టి మీరైతే ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటి అంటే నోటిఫికేషన్ అనేది మీకు వెంటనే వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే కూడా ఓపెన్ చేసి చూసుకోండి. మీరు ఒకవేళ మీకు నచ్చితే బుక్ చేసేసుకోండి, నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి వీడియోని. ఈరోజైతే సబ్స్క్రైబర్ ఆఫర్ ప్రైస్ అండి. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారో సబ్స్క్రైబర్లకు ఈ ఆఫర్ ప్రైస్ అయితే ఉంటుంది. ఆఫర్ ప్రైస్ ఎంత ఇస్తానన్నది కూడా నేను మధ్యలో కాస్ట్ చెప్తాను, స్టార్టింగ్లో చెప్పను. నేను మధ్యలో కాస్ట్ డీటెయిల్స్ అయితే చెప్తాను. క్వాంటిటీ కూడా ఈరోజు వీడియోలో చూపిస్తాను. తక్కువ క్వాంటిటీ వచ్చింది అసలు. యాక్చువల్గా ఈ శారీస్ వచ్చేసి నేను ఈచ్ వన్ కలర్కి అసలు 10 10 పీసెస్ అడిగాను. వెండర్ స్టాక్ లేవని చెప్పేసి కొన్ని పీసెస్ ఎన్ని ఉన్నాయో అన్ని పీసెస్ మనకే వేసేసారు. నేను ఎన్ని ఉన్నాయన్నది కూడా చూపించేస్తాను. ఫస్ట్ కలర్ రెడ్ కలర్, మన ఫేవరెట్ కలరు. చాలామంది ఇప్పుడున్న బోనాల కలెక్షన్లో చాలామంది రెడ్ కలర్ అడుగుతున్నారు కదా. రెడ్ కలర్లో ఎన్ని పీసెస్ ఉంటే అన్ని పీసెస్ వేయమన్నానండి రెడ్ కలర్కి. ఇదిగోండి 1 2 3 4 5 6 టోటల్. ఈ రెడ్ కలర్ శారీస్ వచ్చేసి 6 పీసెస్ ఉన్నాయి, అంతే, ఎక్కువ లేవు. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి. మీకు ఒక్కరికి 6 కావాలన్నా ఫస్ట్ చూసి బుక్ చేసుకున్న వాళ్ళకు తీసేసుకోవచ్చు. మీకు ఒకసారి క్లియర్గా శారీ డీటెయిల్స్ అనేది చెప్తాను. మొత్తం కూడా సిల్వర్లో వస్తుందండి మనకి ఇక్కడ. ఇదంతా కూడా సిల్వర్లో, ప్రతి శారీ కూడా సిల్వర్లోనే వచ్చేసి ఇలా మ్యాంగో డిజైన్, లీఫ్ డిజైన్ అయితే వస్తుంది. ఇదంతా కూడా జెరీ అండి. మీరు ఇలా షైనింగ్ చూస్తే తెలిసిపోతుంది. నార్మల్ కాస్ట్ అయితే 750 రూపీస్ వర్త్ గల శారీస్. ఈరోజు సబ్స్క్రైబర్ ఆఫర్ ప్రైస్ పెడుతున్నాను. ఎంత అన్నది నేను మధ్యలో మీరు క్లియర్గా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు కాస్ట్ అనేది అర్థమైపోతుంది. ఇదిగోండి మంచి రెడ్ కలర్కి సిల్వర్ కలర్లో మీకు ఇలా డిజైన్ అనేది ఇచ్చేసారు. బార్డర్ చూడండి, బార్డర్ వచ్చేసి మనకు పర్పుల్ కలర్లో వచ్చేసింది.
ఇదంతా కూడా పట్టు బార్డర్, పైన బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేసింది, చిన్న బార్డర్. దీనికి బ్లౌజ్, ప్రతిదానికి కూడా బ్లౌజ్ మీకు చూపిస్తాను. ఎలాగో మీకు బార్డర్ కలర్లోనే బ్లౌజ్ అయితే వస్తుంది, కానీ చూపిస్తాను. శారీ షైనింగ్ మాత్రం మీరు మొన్న లాస్ట్ టైం 750 శారీస్ తీసుకున్నారు కదండి, సేమ్ షైనింగ్. మీరు ఇక్కడ ఇంత దూరం, ఇప్పుడు మీకు కెమెరాకి ఇంత దూరం పెడుతున్నాను, అయినా కూడా దీని షైనింగ్ అనేది చూడండి ఎంత బాగా వస్తుందో. మీకు ఇలా కట్టుకుంటే ఉబ్బడం కానీ, అంటే కొన్ని శారీస్ ఏంటి అంటే ఇట్లా లేవడం అలా ఉంటాయి, అలాంటిది ఏమి ఉండదు, సాఫ్ట్గా ఉంటుంది ఇది. ఇదిగోండి దీనికి వచ్చినటువంటి ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కూడా సేమ్ కలర్లో వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్, ఇక్కడ కనిపించేది బ్లౌజ్, ఇక్కడ కనిపించేది బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లౌజ్ సారీ పళ్ళు. మీకు సేమ్ ఇక్కడ వీడియోలో ఎలా కనిపిస్తుందో సేమ్ అదే విధంగా వస్తుంది. ప్రతి శారీకి కూడా ఇంత హెవీగా ఉంటుంది పళ్ళు డిజైన్ అనేది. ఎందుకంటే ఫోల్డింగ్ పోతుందని చెప్పేసి మీకు ఇలాగే మీద మీద చూపించేస్తున్నాను. ఒక్కటి లోపల ఇది మీకు ఇది ఒక్కటి చూపిస్తాను, మధ్యలో వీవింగ్ ఫుల్ షైనింగ్ అండి. అసలు ఈ శారీస్ అయితే ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. నేను ఇచ్చే ప్రైజింగ్ అయితే అసలు ఎక్కడ కూడా ఉండదు. ఇక్కడ చూపిస్తాను, ఇదిగోండి బ్యాక్ సైడ్ ఒకసారి కావాలి అనుకున్న వాళ్ళు ఇదిగోండి బ్యాక్ సైడ్ ఇది బార్డరు, మీకు మిడిల్లో ఇలా వస్తుంది. ఎంత సాఫ్ట్గా ఉందంటే అసలు మీరు ఎలా కట్టుకుంటే అలాగే ఉంటుంది. లైట్ వెయిట్ అండి, వెయిట్ లేదు, లైట్ వెయిట్. ఇదిగోండి ఇలా వస్తుంది, మొత్తం కూడా వీవింగ్తో ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు రెడ్ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు రెడ్ కలర్ స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నేను కాస్ట్ అనేది చెప్తాను, ఇంకొక 1-2 శారీస్ చూపించాక కాస్ట్ చెప్తాను. రెడ్ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు రెడ్ కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రజెంట్ అయితే ఈ కలర్ కాంబినేషన్లో ఒక 6 పీసెస్ ఉన్నాయి అంతే, ఎక్కువ లేవు. నెక్స్ట్ ఇంకొక కలర్ అండి. అసలు ఈ కలర్ చూడండి, Dark magenta pink colour. Wow, అసలు ఇది చూడండి అసలు ఎంత బాగా షైన్ అవుతుందో. ఈ దీంట్లో ఎన్ని పీసెస్ ఉన్నాయంటే ఇది 1, ఇదిగోండి 2 పీసెస్, 3, 4, 5, 6, 7 అండి. ఇప్పుడు ఈ మెజెంటా పింక్లో 7 పీసెస్ ఉన్నాయి. మీరు ఒకసారి ఇలా పెడితేనే మీరు షైనింగ్ చూడండి. మీరు స్క్రీన్ షాట్ ఇలా తీసేసుకోండి అంతే, దీని గురించి ఎక్కువ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. అసలు ఫుల్ షైనింగ్. మొన్న 750 రూపీస్ శారీస్ బాక్స్లో ఐటమ్ ఎంత బాగా హిట్ చేశారో నాకు తెలిసి ఇవంతా బాగా హిట్ అవుతుంది ఈ శారీస్. మళ్ళీ రీస్టాక్ లేదండి, ఎందుకంటే ఉన్నాయన్నీ నాకే వెండర్ వేసేసారు. ఒకవేళ వెండర్ దగ్గర తెప్పిస్తే మనకి ఇన్ఫార్మ్ చేస్తా అన్నారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇప్పటి వరకు అయితే ఉన్న శారీస్ అయితే మీకు క్వాంటిటీ కూడా చెప్పేస్తున్నాను. డార్క్ మెజెంటా పింక్ కలర్, అసలు ఈ కలర్ కాంబినేషన్ చూడండి, షైనింగ్ చూడండి, సిల్వర్ కాంబినేషన్లో బార్డర్ అయితే ఈ విధంగా వచ్చింది. ఈ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ కలర్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కాంబినేషన్లో, ఎల్లోలో 2 డిఫరెంట్స్ వచ్చాయండి మనకు. ఈ ఎల్లో వచ్చింది, లెమన్ ఎల్లో వచ్చింది.
ఇది ఇప్పుడు ఇది వచ్చేసి ఎల్లో కలరు. ఒకసారి ఇలా పెడితే అసలు నేను షైనింగ్ గురించి చెప్పడం అవసరం లేదండి. ఇలా ఒక్కసారి ఇలా పెడుతున్నాను చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఎల్లో కలరు. దీంట్లోనే మనకు లెమన్ ఎల్లో. లెమన్ ఎల్లో ఏంటి అంటే కొంచెం కలర్ అనేది మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదా. ఇలా పెడుతున్నాను ఉండండి. ఇదిగోండి ఇలా. ఇప్పుడు ఈ ఎల్లో శారీస్ ఎన్ని ఉన్నాయో చూపిస్తాను. ఇది 1, నేను కింద వేస్తున్నాను, 2 3 4 5. ఈ ఎల్లోలో 5 పీసెస్ ఉన్నాయి. మీరు క్లియర్గా నేను రెండు చూపించినప్పుడు మార్కింగ్ చేసి పెట్టండి, నాకు ఈజీగా ఉంటుంది. దీనికి ఇదిగోండి, దీనికి బ్లౌజ్ పళ్ళు కూడా ఒకసారి చూపిస్తాను. అబ్బా ఎంత మంచిగా వచ్చిందో చూడండి, మంచి పింక్ కలర్లో. ఇదిగోండి పింక్ కలర్కి వచ్చి పింక్ కలర్ వచ్చింది. బ్లౌజ్ అయితే ఇదిగోండి ఇలా. ఇది వచ్చేసి ఎల్లో కలర్. ఇప్పుడు నేను చూపించేది ఇది ఏంటి అంటే లెమన్ ఎల్లో. కొంచెమే తేడా ఉంది దానికి దీనికి, మీకు ఇక్కడ చూస్తే తెలిసిపోతుంది. దీంట్లో ఎన్ని పీసెస్ ఉన్నాయంటే ఇది 1 2 3 4, ఓన్లీ 4 పీసెస్. ఈ కలర్లో మాత్రం ఇదిగోండి 4 పీసెస్ ఉన్నాయి. మీకు ఒకటి ఆల్రెడీ చూపిస్తాను. దీనికి కూడా పింక్ కలర్ వచ్చిందండి. ఇదిగోండి పళ్ళు ఎంత గ్రాండ్గా ఉందో ఒకసారి చూడండి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇది. అసలు షైనింగ్ చూడండి, అసలు నేను అసలు దాని గురించి చెప్పడమే అసలు వద్దండి, ఎందుకంటే మీకు ఆల్రెడీ ఇలా తెలిసిపోతుంది ఎంత షైన్ అవుతుంది అనేది. ఎవ్వరు కూడా మిస్ కాకండి. కాస్ట్ అనేది చెప్పేస్తున్నాను, నార్మల్ కాస్ట్ 750 రూపీస్. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ స్క్రీన్ షాట్తో పెడతారో, subscribe screen shot, like screen shot, పాత కస్టమర్ అయినా కూడా తప్పకుండా పెట్టాలండి. వాళ్ళకు వచ్చేసి నేను ఇస్తున్నటువంటి ఆఫర్ మీకు ఎక్కడ ఎంత పెద్ద హోల్సేల్ షాప్లో పోయినా కూడా ఈ ప్రైజింగ్ అయితే దొరకదు. ఓన్లీ 499 అండి. 499 rupees free shipping, plus shipping కాదు, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నాకు తెలిసి ఈ వీడియో పెట్టాక 1 అవర్ వరకు అయిపోతుంది. లిమిటెడ్ స్టాకు, క్వాంటిటీ కూడా చూపిస్తున్నాను, నాది ఏం లేదు. మీరు ఎవ్వరు ముందుగా పేమెంట్స్ వేస్తే వాళ్ళ ఆర్డర్స్ అయితే తీసేసుకుంటాను. 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఈ ఎల్లోనైతే కన్ఫ్యూజ్ కాకండి. ఒకటైతే ఎల్లో పసుపు కలర్, ఇది లెమన్ ఎల్లో. ఇలా చూడండి మీకు అర్థమైపోతుంది. ఇది పసుపు కలర్లో ఉంది, ఇది లెమన్ ఎల్లో, చామంతి కలర్ అంటారు కదా ఆ కలర్లో ఉంది. ఇలా బ్యాక్ సైడ్ కూడా పెడతాను, మీకు తెలుస్తుంది, అర్థమవుతుంది క్లియర్గా. ఇదిగోండి ఇప్పుడు తెలిసింది కదా మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓన్లీ 499 రూపీస్ మాత్రమే. మీరు ఇది విన్నది కూడా నిజమేనండి. 499 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇదిగోండి ఈ కలర్ కాంబినేషన్ చూడండి. దీంట్లో వచ్చేసి 1 2 3 ఓన్లీ 3 పీసెస్ ఉన్నాయి, ఎక్కువ లేవు దీంట్లో, 3 పీసెస్ మాత్రమే ఉన్నాయి. మీకు ఇది కూడా ఒకసారి చూపిస్తాను. మంచి green colour, sea green colour కాంబినేషన్కి సిల్వర్ అయితే అసలు ఎంత షైన్ అవుతుందో.
ఇదిగోండి, దీనికి వచ్చేసి పింకే వస్తుంది నాకు తెలిసి బ్లౌజు. వావ్, ఇదిగోండి బ్లౌజ్, సారీ ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇది blouse. Only 499 rupees free shipping. ఇవైతే 3 శారీసే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం తీసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఆరెంజ్ కలర్లో, ఆరెంజ్ కలర్ అయితే ఒక్కటే పీస్ ఉందండి, సింగిల్ పీస్ ఉంది ఆరెంజ్ కలరు. ఆరెంజ్ కావాలి అనుకున్న వాళ్ళు ఒకటే పీస్ ఉంది కాబట్టి దీని గురించి నేను అంత క్లియర్గా ఏం చూపించడం అవసరం లేదు. సింగిల్ పీస్ ఎలాగో తొందరగా అయిపోతాయి. ఆరెంజ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్, ఇదిగోండి ఆరెంజ్కు పింక్ కాంబినేషన్ వచ్చింది. ఆరెంజ్ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒకటే పీస్, సింగిల్ పీస్ ఉంది ఆరెంజ్. లాస్ట్ కలర్లో ఇది కూడా సింగిల్ పీస్. ఇది వచ్చేసి పర్పుల్ కలర్, పర్పుల్ కలర్కి సిల్వర్ కాంబినేషన్. ఇది ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఇక్కడ బ్లూ కలర్లో బార్డర్ వచ్చింది, మీకు బార్డర్ కలర్లోనే వస్తుంది. కానీ దీనికి నేను అనుకున్న దానికన్నా వెరైటీగా వచ్చింది, పింక్లో వచ్చింది. బ్లౌజ్ పింక్ ఉంది, పళ్ళు కూడా పింక్ ఉంది. శారీ కాంబినేషన్ అయితే ఒక్కసారి చూపిస్తాను. ఇదిగోండి శారీ అయితే ఇలా, దీనికైతే బ్లౌజ్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ పళ్ళు బ్లౌజ్ పింక్ కలర్లో వచ్చింది. Only 499 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఎవరైతే మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేసేసి, మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసేసి మన వాట్సాప్ నెంబర్కి బుక్ చేసేసుకోండి.